దేశవ్యాప్తంగా ఓట్లు చోరీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, మరి దీన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు తలపెట్టిన ఈ ప్రజా సంతకాల సేకరణ కార్యక్రమాల్లో మరి కైకలూరు, మరి మేము మా వంతు మేము కైకలూరు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని మద్దతు పలికి రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఉద్యమానికి మా వంతు మేము మద్దతు పలుకుతున్నాం. ఎందుకంటే ఈ దేశాన్ని అధోగతి పాలు చేస్తున్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్ని అక్రమాలు, దొంగలు, అన్ని అబద్ధాలు, ఒక్కడు కూడా సత్యం లేని మాటలు పలికి ఈ దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారిని దింపేదాకా పోరాటం ఆగదని రాహుల్ గాంధీ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రాజ్యాంగాన్ని నమ్మొద్దు, మోడీ రాజ్యాంగాన్ని నమ్మండి అని ప్రజలకి రుద్దుతున్నాడు. దాని ద్వారా ప్రపంచ దేశాలు వ్యతిరేకంగా మనల్ని ఎలాగ ఇబ్బంది పెడుతున్నారో చూస్తున్నాం. ఈ దేశంలో వ్యాపారాలు కుంటుపడిపోయేలాగా చేస్తున్నారు. ఈ దేశాన్ని అభివృద్ధి లేకుండా చేస్తున్నారు. ఈ దేశాన్ని అభివృద్ధిలో రాకోకుండా ప్రైవేటైజేషన్ మరి పెంచుతూ నరేంద్ర మోడీ తన స్వప్రయోజనాలు కాపాడే వాళ్ళకి బ్యాంకుల ద్వారా దోచి పెడుతున్న నరేంద్ర మోడీ గారిని దింపాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ మరి దేశాన్ని కాపాడి ఈ రోడ్లు, రైల్వే వ్యవస్థ, టెలికమ్యూనికేషన్ వ్యవస్థ, మరి IT, information టెక్నాలజీని రాజీవ్ గాంధీ గారు ఆనాడు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజేషన్ చేస్తే ఈ రోజు నా వల్లే జరిగిందని చెబుతున్న నరేంద్ర మోడీ గారికి మరి మన బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ పథకాలు పేదల్ని, బడుగుల్ని, బలహీన వర్గాల్ని, రైతుల్ని ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీని మనం కాపాడుకోవాలని ఇదే ముందుకి స్ఫూర్తిగా వెళ్ళి మన నరేంద్ర మోడీ గారు ప్రతి దానిలో మోసమే, ఏదో విషయం జరగటం. నిజంగా మన జరిగిన ఉద్యమంలో, యుద్ధంలో మన భారతీయుల్ని హతమారితే మన సెక్యూరిటీ ఏమైందని ఎవరు అడగట్లా. మన ఉద్యమం చేశాం, మన విమానాలు కూల్చామన్నారు తప్ప మన ప్రజల్ని కాపాడుకోలేరు, మన సెక్యూరిటీ ఏంటి, మన పరిస్థితి అని ఎవరు అడగట్లా. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి పవరు మరి ఎవరిని అందరినీ జైల్లో వేస్తారేమో అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలు ఒక మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారితో జట్టు కట్టారు. మరి ఇంకొక ఆయన అన్నాడు, ఆయన జట్టు పట్టుకోకుండా ఇక్కడ ఓట్లేమో నాకేయండి, నేను పేదవాడి పార్టీ అంటున్నాడు. నరేంద్ర మోడీ గారికి మద్దతు పలుకుతున్న ఆ జగన్మోహన్ రెడ్డి ఆయనకు కూడా బుద్ధి చెప్పాలని మరి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజలు కళ్ళు మూసేస్తున్నారు అనుకుంటున్నాడు ఆ జగన్మోహన్ రెడ్డి, కానీ అది కళ్ళు తెరవాల్సిన పరిస్థితి. మేమైతే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి విషయం గ్రామ గ్రామాన చెప్పి మరి ప్రజల్ని మేల్కొలుపుతాం, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మరి ప్రజలకి మరి తెలియపరిచే కార్యక్రమంలో మేము ముందుంటామని సభాముఖంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ 2029లో రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతాడు, ఇక్కడ షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి అవుతుంది. తప్పకుండా ప్రజలందరికీ ముందు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అని ఎదురు చూస్తున్న తరుణంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఎప్పుడూ లేని విధంగా గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్ మరి 5,000 పోస్టుల్ని 10 సంవత్సరాల నుంచి తెలంగాణ ఇస్తే ఇప్పటి వరకు పోస్టులు ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి వాళ్ళ ప్రభుత్వం ఉంది. అందుకే జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే పేదలకి ఉద్యోగస్తులకి రక్షణ, ఆ రక్షణ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోయి కాంగ్రెస్ని మనం బతికించుకోవాలని సభాముఖంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గద్దె దిగేదాకా పోరాటం కొనసాగుతామని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you.
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలుపెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఈ ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో, దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో, జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై, ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై, అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తనువాలే తథ్యమై, దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై, చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై, మన పాలన అవసరమంటూ కాంగ్రెస్ జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.